అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల లోని దినపాఠము మే 7వ తారీఖున, అయినను వారు ఆయన కార్యములను వెంటనే మర్చిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయిరి. కీర్తనలు 106వ అధ్యాయము 13వ వచనము. మనము దేవుని వాక్యమునకును ఏ మనుషుడును మార్చలేని ఆయన దైవిక నియమములకును విధేయత చూపించినప్పుడే మన నష్టం ఎంత గొప్పదైనను తిరిగి సమకూర్చుకొనగలము. నిజమునకు మనము పోగొట్టుకున్న దానికంటే ఎంతో ఎక్కువగా సమకూర్చుకుందుము. దావీదు జ్ఞానము కలిగిన మంచి రాజై దేవుని హృదయానుసారుడని పిలువబడినప్పటికీ 4 సందర్భములలో సాతాను వలన మోసగింపబడి 4 గొప్ప నష్టములను ఎదుర్కొనెను. అయినను దేవుని కృపా సహాయం వలన కోల్పోయిన వాటన్నిటినీ తిరిగి సంపాదించుకొనగలిగెను. ఆ నష్టములను, కారణములను మరియు తాను కోల్పోయినదంతటినీ తిరిగి ఎలాగూ సంపాదించుకొనెనో మనం ఇప్పుడు చూచెదము. మొదటిది 1వ సమూయేలు 29వ అధ్యాయము మొదటి నుంచి 4 వచనములలో చూడగలము. సౌలునకు విరోధముగా ఫిలిష్తీయుల సైన్యముతో దావీదు కలుసుకొనగోరెను. సౌలునకు బదులుగా రాజుగా నుండుటకై దావీదును దేవుడు ఏర్పరచుకున్నందున సౌలు దావీదునకు విరోధి అయి అనేక సందర్భములలో దావీదును చంపుటకు ప్రయత్నించెను. ఫిలిష్తీయులు తన సైన్యమును సమకూర్చుకొని సౌలు మీదికి యుద్ధమునకు వెళ్ళిరి. దావీదు వారితో కలిసి యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఫిలిష్తీయుల సర్దారులు దావీదును అనుమానించి బలవంతముగా వెనుకకు పంపివేయగా దావీదు బహుగా నిరుత్సాహపడి విచారగ్రస్తుడయ్యెను. సౌలు దేవుని వాక్యమునకు అవిధేయుడైనప్పటికీ సమూయేలు ద్వారా దేవుడు ఆయనను అభిషేకించెనని, దేవుని వలన అభిషేకము నొందినవాడని దావీదు ఎరుగును. అందువలననే దావీదు సౌలును తాకుటకు దేవుడు అనుమతించలేదు. అనేక సందర్భములలో దేవుడు తనకు తోడయుండి చేసిన సహాయమును దావీదు ఎరిగి ఉండినప్పటికీ ఈ సందర్భములో సహనమును కోల్పోయిన వాడై దేవునిని అడగకుండానే ఫిలిష్తీయులతో చేరెను. ఇందువలన దావీదు గొప్ప నష్టమును అనుభవించెను. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.